హాయ్ వ్యూవర్స్, ఈరోజు లోకేష్కి సంబంధించి ఒక వార్తను చూసిన తర్వాత నాకు అనిపించింది కదా, పుత్రోత్సాహం అంటే ఈరోజు చంద్రబాబు ఫీల్ అవుతున్నాడు అది కదా అనిపించింది. లోకేష్ గారి తల్లి భువనేశ్వరి ఆమె ఫీల్ అవుతున్నాడు అది కదా అనిపించింది. తన పెనిమిటి ఈరోజు అందరికీ శభాష్ అనిపించుకుంటూ ఉంటే ఒక భార్యగా బ్రాహ్మణి అనుభవిస్తుంది చూసారా, ఆనందం సంతోషం అది అనిపిస్తుంది. బొడ్డోడు దేవాంశకి ఇంకా మేము ఐడియా ఉండకపోవచ్చు. సో ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, నారా లోకేష్ అనబడే వ్యక్తి పప్పు పప్పు అంటే పాపం భరించాడు, ఓపెన్ అయ్యాడు. అవునయ్యా, ఫారెన్లో చదువుకొని వచ్చా, చిన్నప్పటి నుంచి ఇంగ్లీష్ మీడియాలు, సో తెలుగు అంతగా రాదు ఒప్పుకుంటున్నా, కొన్ని పదాలు తెలియకో జయంతి వర్ధంతులు కావచ్చు, కొన్ని పదాలకు సంబంధించి మంగళగిరి మందలగిరి లైక్ ఇలా కొన్ని కొన్ని అన్నానయ్యా, ఒప్పుకుంటున్నానయ్యా, నాకు తెలుగు అంతకు రాదు, నేర్చుకుంటున్నా. దానివల్ల ఎవరికన్నా ఏదైనా నష్టమా? ఏమీ లేదు కదా. సరే, నా మీద అవహేళన చేస్తున్నారు, కామెడీస్ నవ్వుకుంటున్నారు, ఓకే నవ్వుకొని చేసుకోండి. బట్ నేను నాకు ఇచ్చిన మినిస్టర్ పోస్ట్ ఏదైతే ఉందో, నాకు ఇచ్చిన ఎమ్మెల్సీ పదవి ఏదైతే ఉందో, దీనిని ఎక్కడైనా దుర్వినియోగం చేశాను, దాన్ని ఎక్కడైనా స్వార్థానికి వాడుకున్నాను, చెప్పండి చూపండి అన్నాడు. నోరెత్తలు ఒక్కళ్ళు కూడా. 2019 ఎన్నికల్లో కూడా ఏమని ప్రచారం చేశారు? అవినీతి చేశాడు, అవినీతి చేశాడు. ఏ అవినీతి చూపెట్లా. అదేమంటే లోకేష్ సంబంధించేసి ఆయన మాట్లాడిన మాటల్ని ట్రోల్ చేస్తూ పాప నానా రకాల ఇబ్బంది. ఆ తర్వాత తనను తాను చెక్కుకున్నాడు. యువగళం పాదయాత్రతో ఒక్కసారిగా తారాజువ్వలాగా మెరిశాడు, ఎగిశాడు. తట్టుకోలేకపోయింది వైసీపీ. అది కూడా బురదలతో చూశారు, చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసేసి. అప్పుడు కూడా నిలబడ్డాడు, ఢిల్లీ వెళ్ళాడు, పెద్దలతో మాట్లాడాడు, లాయర్లు తీసుకొచ్చాడు. మొత్తానికి యువగళం పాదయాత్రకు సంబంధించేసి ఇక చాలు, what next అన్నప్పుడు కూటమి గెలవాలా, గెలిచాక మనం ఏంటో చూపించాలి. గెలిచిన తర్వాత రెడ్ బుక్ అన్నదాన్ని పక్కన పెట్టి తన పని తను చేస్తున్నాడంటే రెడ్ బుక్ని పక్కనే పెట్టాడు, కానీ తన పని తను చేస్తున్న రెడ్ బుక్లో ఉన్నాయి కూడా చూస్తున్నాడు. రెడ్ బుక్ పట్టుకొని తిరగటం కాదు, రెడ్ బుక్ పక్కన పెట్టాడు, తన పని తను చేస్తున్నాడు. ఎప్పుడైతే అవసరం వచ్చిందో, సమయం వచ్చిందో అప్పుడు రెడ్ బుక్ ఓపెన్ చేస్తున్నాడు. ఇప్పుడు నేను మాట్లాడుతున్నది ఏంటి క్లియర్గా, ఈరోజు నారా లోకేష్కి జనానికి ఎంత దూరం అంటే జస్ట్ ఒక మెసేజ్, జస్ట్ ఒక ట్వీట్, జస్ట్ ఒక ఫోన్ కాల్, జస్ట్ ఒక మెయిల్. Chandrababu Naidu గారిని కలవాలంటే it will take time. వాళ్ళ పార్టీలో ఉన్నోళ్ళే రీసెంట్గా ఎవరైతే మన చంద్రబాబు గారి దగ్గర ఓఎస్డీనా పర్సనల్ అసిస్టెంట్ don't exactly, ఇంతకుముందు ఉన్నవాళ్ళు చాలా బెటర్, ఇప్పుడు వచ్చేసి ఆయన కలవాలంటే ఇబ్బంది ఉంది అదే ఇదని చెప్తా ఉన్నారు. బట్ మేబీ ఇప్పుడు కొంచెం సెటిల్డ్ అయినట్టుగా ఉంది. సరే, విషయం ఏంటి, లోకేష్ని కలవాలని అలాగే ఉంటాయి, కానీ కలవటం ఎందుకు? మీ పని ఏంటో చెప్పండి, మీకున్న సమస్య ఏంటో చెప్పండి, మీ పని ఏంటో చెప్పండి, చేసి పెడతాడు. మీ సమస్య ఏంటో చెప్పండి, తీర్చేస్తారు. అలా ఈరోజు స్వప్న అని చెప్పేసి, సుష్మా అని చెప్పేసి తెనాలికి చెందినటువంటి పర్సన్ మరి తలనొప్పిగా ఉంది అంటూ ఉంటే గుంటూరు రమేష్ హాస్పిటల్ తీసుకొచ్చారు. అలా ట్రీట్మెంట్ నడుస్తున్న మూమెంట్లోనే బ్రెయిన్ డెడ్ అయింది.
Then వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ చెప్పారు, అమ్మ బ్రెయిన్ డెడ్ అయింది, ఆమె బాడీలో ఆర్గాన్స్ పనిచేస్తే అమ్మ వేరే వాళ్ళకి ఇస్తాను. Then Jeevan దాన్ వాళ్ళకి చెప్పినారు. Then వాళ్ళు ఇమీడియట్గా గతంలో నారా లోకేష్ శివకాలం పాదయాత్ర చేస్తున్నప్పుడు తిరుపతిలో ఒక పేద మనిషి 50+ ఇయర్స్, ఆ పేదోనికి గుండె మార్చాలి, డోనర్ ఇన్నాళ్ళు దొరకల, ఇప్పుడు దొరికి ఉన్నారు. బట్ ఇది గుంటూరు, తిరుపతి. Then ఎంత గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేసినా కనీసం కనీసం 7-8 గంటలు పట్టింది, అంతసేపటే కష్టం. అంతకైతే 2.5 3 అవర్స్లో అయిపోవాలి. Then Nara Lokesh చెప్పారు ఇమ్మీడియట్గా రమేష్ హాస్పిటల్ మన గుంటూరులో మార్కెట్ ఏరియాలో ఉంటుంది అనుకుంటా, అక్కడి నుంచి గన్నవరం ఎయిర్పోర్ట్ వరకు ఒక గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేశారు. గన్నవరం ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయింది. గన్నవరం ఎయిర్పోర్ట్లో లోకేష్ సొంత డబ్బులతో విమానాన్ని రెడీ చేయించి పెట్టున్నాడు. అక్కడి నుంచి రేణిగుంట ఎయిర్పోర్ట్కి వెళ్ళింది, అక్కడి నుంచి ఆసుపత్రికి వెళ్ళింది. గుండె సర్జరీ కంప్లీట్ అయిపోయింది, గుండె మార్పిడి విజయవంతం. ఆ తర్వాత ఒక కిడ్నీ వచ్చేసి రమేష్ హాస్పిటల్లోనే ఉంచున్నారు, ఒక లివర్ కూడా ఉంచున్నారు, లివర్ ఒకటే కాబట్టి. తర్వాత ఒక కిడ్నీ వచ్చేసి కామినేని ఆసుపత్రి మన విజయవాడ పంపించినారు. 2 లంగ్స్ వచ్చేసి చెన్నై పంపించినారు. రిమైనింగ్ ఆర్గాన్స్ వచ్చేసి పర్వాలే కొంచెం సమయం ఉంటాయి, బట్ గుండె వచ్చేసి చాలా తక్కువ సమయమే ఉంటుందని మనం ఫ్రేజ్ ఎంత కంట్రోల్ చేద్దాం చూసినా కానీ. సో అందుకని ఆగమేఘంలో చేశారు. కళ్ళకి సంబంధించిన చెక్ చేశా, కళ్ళు కూడా పనికి వస్తాయి. మరి అది ఎవరికి ఇచ్చారంటే ఎక్కడ ఎవరు మెన్షన్ చేయాలి. సో వీడియోకి ఇంటెన్షన్ ఏంటంటే, పాలకుడు అనేవాడు తనకిచ్చినటువంటి ఆ మంత్రిత్వ శాఖలు ఏవైతే ఉన్నాయో ఫుల్ఫిల్ చేసుకుంటూనే తనకు సంబంధం లేనటువంటి విషయాలకు సంబంధించి కూడా మంచి జరుగుతుంది అంటే చొరవ తీసుకోవాలి. ఆ విషయంలో మనస్ఫూర్తిగా నేను నారా లోకేష్ని అభినందిస్తూ ఉన్నా. ఇప్పుడున్నటువంటి జనరేషన్లో నారా లోకేష్ మాట్లాడేంత చక్కగా తెలుగు మాట్లాడే వాళ్ళు ఎంతమందిని ఒకసారి తీయండి, ఇంగ్లీష్ తీయండి, అఫ్కోర్స్ I'm sure అది హిందీ కూడా బాగానే మాట్లాడతాడు. భాష పరంగా దగ్గరయ్యాడు, భాష పరంగా మెరుగుపరుచుకున్నాడు, పరిపాలన పరంగా గతంలో కంటే ఇప్పుడు భిన్నంగా బెస్ట్ వేలో ముందుకెళ్తున్నాడు. తండ్రిని మించిన తనయుడే కొంతమంది చేత అనిపించుకుంటా ఉన్నాడు. లేదు లేదు ఇంకా చాలా నేర్చుకోవాలని చెప్పేసి అంటూ ఎంత నేర్చుకుని ఇంకా మిగిలి ఉంటుంది అన్నట్టుగా నిత్య విద్యార్థిలా కనిపిస్తున్నాడు. సో ఎన్ని రకాలుగా చూసినా సరే నాకు ఈ మధ్య నారా లోకేష్ మాత్రం చాలా బాగా నచ్చుతున్నాడు, ఓ గొప్ప లీడర్ లాగా. నిజంగా బ్రాహ్మణ్ గారు చాలా అదృష్టవంతురాలు, ఓ మంచి అతన్ని భర్తగా పొందారు. మేబీ నారా లోకేష్ని చెక్కినటువంటి శిల్పి ఆమె అంటూ ఉంటారు, తన వెనుకున్నటువంటి ఆ శక్తి బలం ఆమె అంటూ ఉంటారు. సో బ్రాహ్మణ్ గారు మీకు మనస్ఫూర్తిగా నేను కంగ్రాచులేషన్స్ చెప్తూ ఉన్నానండి. ఎందుకంటే ఈరోజు నారా లోకేష్ని చూసి జనాలు పొగుడుతున్నటువంటి పొగడ్తలు కావచ్చు, ఆయన యొక్క పనితీరు మీద వస్తున్నటువంటి ప్రశంస ఏవైతే ప్రశంసలు కావచ్చు, అందులో హాఫ్ మీకే. అండ్ చంద్రబాబు గారు సరైనటువంటి కొడుకుని కన్నారు, ద బెస్ట్లో తీర్చిదిద్దారు. ఈరోజు 43వ టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు రేపు జరగబోతున్నాయి. మీన్ వైల్ నారా లోకేష్ సంబంధించి ఈ వీడియోలో నేను చెప్పిన అంశాలు ఏవైతున్నాయో ప్రతి ఒక్క టాపిక్, ప్రతి ఒక్క లైన్, ప్రతిదీ కూడా ఓ రకంగా ప్రజల నుంచి వస్తున్నది ఈరోజు వీడియోలోగా ఇచ్చున్నాను. సో మీలో కూడా ఎవరైనా మీకు సమస్యలు ఉన్నా, ఇబ్బందులు ఉన్నా, మీ పనులు ఏదైనా కాకపోతున్నా నారా లోకేష్కి ట్వీట్ చేయండి. ఖచ్చితంగా లోకేష్ టీం చూస్తారు, మీ సమస్యకు సొల్యూషన్ వచ్చేలా చేస్తారు. అండ్ మరణించినా సరే బ్రెయిన్ డెడ్తో సుష్మా 5 ప్రాణాలు కాపాడింది, ఆమె నిజంగా దేవతే. మీలో కూడా ఎప్పుడైనా ఎవరికైనా అనుకోకుండా ఏదైనా ప్రమాదం జరిగితే డాక్టర్ కనుక బ్రెయిన్ డెడ్ అనేది చెప్తే మీ అవయవాలను దానం చేయండి. ఈవెన్ మరణించిన తర్వాత కూడా మీ బాడీని ఆసుపత్రికి ఇచ్చేయచ్చు. మరణించిన తర్వాత కూడా మీ బాడీలో పనిచేసుకున్న ఆర్గాన్స్ ఉంటాయి, అవి కూడా డొనేట్ చేయొచ్చు. అవయవ దానం అండి ఓ రకంగా ఓ ప్రాణాన్ని కాపాడుతుంది. అఫ్ కోర్స్ 2-3 ప్రాణాలు కూడా కాపాడుతూ ఉండొచ్చు. సో ఆ రకంగా అడుగులు వేయండి.